నీరు ఉన్నంత వరకే బావికి విలువ, డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్త వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు. వృక్షానికి వేర్లు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంత ముఖ్యం. నాలుక కత్తి కంటే పదునైనది, అది రక్తం చిందించకుండానే దేన్నైనా నాశనం చేస్తుంది. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు, నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవ్వరు చెప్పు చేతుల్లో ఉండడు. అవకాశం అనేది వర్షం లాంటిది, అది కురుస్తున్నప్పుడే మనం తడవాలి తప్ప మనం అనుకున్నప్పుడే అది కురవదు. భరించి బతకడం అనేది ఆపేసి తెగించి బతకడం నేర్చుకుంటేనే నేటి సమాజంలో ఉండగలం. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలని వదులుకోవద్దు. ఎవరి దగ్గర ఏది ఆశించకు, చులకనగా చూస్తారు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకో, గౌరవంగా తలెత్తుకొని బతుకు. 50 ఏళ్ల తర్వాత కూడా మీకు శృంగారం చేయాలి అనిపిస్తే మీరు ఖచ్చితంగా శారీరకంగా బలవంతులు అయి ఉండాలి. బలం వచ్చే ఆహారాన్ని సేకరించాలి, రోజు వ్యాయామం చేయాలి. లేకపోతే మీ శరీరం మీకు సహకరించదు, ఆరోగ్యం దెబ్బతింటుంది.